అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బాగా చక్కని రాగి సంకటి, తర్వాత కొబ్బరి పాలతో రైస్ వండుతున్నాను. ఈ రెండు మన రైస్ లాంటివే కదా. రాగి సంగటి అందరికీ తెలిసిందే, కానీ పాలతో, కొబ్బరి పాలతో అన్నం వండడం అనేది నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఎందుకంటే రెండు రాగి సంకటి కావచ్చు, మరి కొబ్బరి అన్నం కావచ్చు, రెండు మంచి కాల్షియము, ఎవరైనా తీసుకోవచ్చు. మంచి శరీరానికి, బోన్స్కు మనము రాగి సంగటి ఎంత ఉపయోగపడుతుందో. ఎండాకాలము బాగా ఎండలు కూడా బాగా, ఏప్రిల్ నెల ఎండలు కూడా బాగా ముదిరిపోయాయి. ఈ ఈ ఈ ఎండ తాపిడి మనం తట్టుకోవాలంటే ఇలాంటి పదార్థాలు తినాల్సిందే. దానికి నేను ఈరోజు అందరూ ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద అవసరం, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. అన్నీ రెడీ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. రాగి సంకటి తర్వాత కొబ్బరి పాలతో అన్నం ఎలా చేస్తానో నేను చూపిస్తున్నాను. క్లియర్గా చూడండి, కొలతలతో సహా మీకు వివరంగా చూపించాను. మీరు కూడా ఎండాకాలంలో కాల్షియం అందేటట్టుగా, తర్వాత చల్లగా కూల్ కూల్గా ఉండేటట్టుగా నేను ఈరోజు రెండు దానికి తగ్గట్టు కర్రీలు ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను, పదండి. రాగి సంగటి అండి. రాగి సంగటి అంటే మనకు అందరికీ ఇష్టమే ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మంచి కాల్షియం ఫుడ్. ఎండాకాలంలో ఇలాంటి ఫుడ్ తింటే శరీరంలో తొందరగా అరిగిపోయి చాలా సలవ చేస్తుంది. ఒక్క గ్లాసు కంటే కొద్దిగా తక్కువగా నేను రైస్ ముందుగా నానబెట్టుకొని, ఇలా ముందు వాటర్ సరిపడా వాటర్ పోసుకొని, ఒక్క గ్లాసు రైసుకు 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. నేను వివరంగా చెప్తున్నాను. సంకటికి ఇలానే చేయాలి. అయితే మన మామూలు బియ్యం కంటే రేషన్ బియ్యం అయితే ఇంకా చాలా బాగా వస్తుంది రాగి సంకటి. ఒక గ్లాసు రైసుకు 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అలా పోసి నేను ఉడికిస్తున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత నేను ఉడికిస్తున్నాను. కాస్త సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇదిగో చూడండి, ఒక గ్లాసుకు ఇంకా తక్కువనే వేసానండి రైసు. ఈ గ్లాస్ తోటి పిండి వేస్తున్నాను. ఇలా ఉడికేటప్పుడు పిండి వేయాలి, వాటర్లో కలిపి కానీ అట్లా వేయద్దు. ఇట్లా నేను చెప్పిన విధంగా చేస్తే రాగి సంకటి భలే టేస్ట్గా వస్తుంది, మరీ మరీ తినాలనిపిస్తుంది. ఇలా రాగి సంకటి ఉడికే అన్నంలో వేసిన తర్వాత మూత పెట్టాలి. మూత పెడితేనే ఆ పిండి అనేది బాగా మగ్గుతుంది. అప్పుడు మనం గరిట పెట్టి కలుపుకోవాలి. ఇలా చూడండి, అలా పిండిలాగానే ఉంటుంది కానీ మగ్గి ఉంటుంది, బాగా మగ్గుతుంది. రాగి సంగటి అనేది స్పెషల్గా ఇలాగే తయారు చేస్తారు. మామూలుగా వాటర్లో కలపడం అది ఇది కొద్దిగా అది ఇప్పుడు కొద్దిగా నేర్చుకున్నారు కాబట్టి పూర్వకాలంలో ఇలాగే చేసేవాళ్ళు. అన్నం ఉడికేటప్పుడు ఆ పిండి అనేది వేసి బాగా కలియబెట్టి ఉడికిన తర్వాత ఇలా వాటర్ తీసుకొని అద్దుకొని మనం ముద్దల్లాగా అయినా చేసుకోవచ్చు, అలాగా అయినా కూడా పెట్టుకొని తినవచ్చు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టి దింపేసుకోవాలి. అన్నం మన రాగి సంగటి అద్భుతంగా వస్తుంది. పూర్వీకులు ఇలాగే చేసేవాళ్ళు. నేను చేసిన విధం కూడా అలాంటిదే. మీకు బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క గ్లాసు కంటే కొద్దిగా తక్కువ రైసుకు 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే పిండి వేస్తున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాసు వేసుకున్నా సరిపోతుంది. మంచిగా సంకటి అనేది బాగా వస్తుంది. ఒక గ్లాసు రైసుకు ఒక గ్లాసు రాగిపిండి వేస్తే అద్భుతంగా మన ముద్ద అనేది కూడా చక్కగా వస్తుంది. వాటర్ కూడా సరిపడా కొలతలు చెప్పానండి నేను. ఒక 5.5 గ్లాసు, ఒక గ్లాసు పిండి ఒక గ్లాసు రైస్కు 5.5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అప్పుడే కానీ మంచి ముద్ద కట్టుకోవడానికి బాగా వస్తుంది రాగిపిండి. ఇలా నేను తయారు చేశాను. దాంట్లో నెయ్యి కానీ ఏ చట్నీ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నేను ఈ రాగి ముద్దకు నేను ఎర్రకారము, తర్వాత రాజ్మా కర్రీ చేశానండి. రాజ్మా కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ముందు ఈ చట్నీ నెయ్యికేమో చట్నీతో చేసుకోవచ్చు, రాజ్మాతోటి అలాగే తినవచ్చు. పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని కలుపుకొని తింటే ఇంకా ఏ విటమిన్స్ ఎటువంటి విటమిన్స్ అయినా కూడా అలాగే వచ్చేస్తాయి. మనం మెడిసిన్ ఎలాంటి మెడిసిన్ వాడకున్నా కూడా ఆరోగ్యానికి అంత హాయినిస్తాయి. అలాగే నేను ఈరోజు కొబ్బరి అన్నం వండుతున్నానండి. దానికి కూడా ఒక 3 గ్లాసులు, 3 గ్లాసులు అంటే మనం రైసు పావు కప్పు వస్తుంది కదా, ఆ కప్పుతో 3 కప్పులు రైస్ వేసి, ఇది మామూలు రైసేనండి, వేసి కడిగి దాంట్లో కొద్దిగా నేను ఒక 10-15 బాదం పప్పులు వేసాను. ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా కడిగి 3 కప్పులు రైస్ను కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి నానిన తర్వాత బాదం పప్పు పైన తొక్కలు తీసేసుకోవచ్చు. ఇవి నాని ఒక అరగంట కానీ 10 నిమిషాలు కానీ మన టైం బట్టి అలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి మనం ఇంట్లో దేవుడి దగ్గర కొట్టుకున్న కొబ్బరి అయినా సరే స్పెషల్గా చేసుకోవాలనుకుంటే కొబ్బరికాయలు తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. లేత కొబ్బరి అయితే ఇంకా చాలా పాలు అనేది బాగా వస్తాయి.
అలా నేను ఈరోజు కొబ్బరి పాల అన్నం చేస్తున్నానండి. ఈ రెండు కొబ్బరి ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా నేను దీనికి సరిపడా రైస్ నానబెట్టాను. 3 కప్పుల రైస్ నానబెట్టాను. ఇప్పుడు ఇవి అన్ని ముక్కలుగా చేసుకొని మిక్సీలో జ్యూస్ దాంట్లో వేసి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ అనేది బాగా మెత్తగా వస్తుంది. ఈ జ్యూస్ పట్టే మిక్సీలో వేశారనుకోండి, మనకు జ్యూస్ అనేది బాగా వస్తుంది. మన మిక్సీ కంటే ఈ జ్యూసర్ దాంట్లో మీరు ఒకసారి ట్రై చేయండి. పాలు అనేది మంచిగా వేస్ట్ కాకుండా, కొబ్బరి వేస్ట్ కాకుండా పూర్తిగా పాలను పిండినట్టుగా మనకు తయారు చేసి ఇస్తుంది ఈ జ్యూసు. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎండాకాలం కదా, మన ఎండాకాలంలో జ్యూసులు చేసుకోవడానికి, తర్వాత చిన్న చిన్న పొళ్ళు చేసుకోవడానికి, చట్నీలు చేసుకోవడానికి. దీనికి 2 జార్లు వచ్చాయి. ఒక చిన్న జారి ఇది పొడి చట్నీలు చేసుకోవడానికి, నేను పెట్టింది ఇప్పుడు జ్యూస్ చేసుకోవడానికి అనమాట. చూడండి ఎంత చక్కగా వస్తుందో, పాలు అనేది అద్భుతంగా వచ్చాయండి. చూడు, లేత కొబ్బరి అయితే పాలు బాగా వస్తాయండి. బాగా ముదిరిపోయిన కొబ్బరి అయితే కొద్దిగా పాలు తక్కువగానే వస్తాయి అనుకోవాలి. సరిపడా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్సీ పట్టిన తర్వాత మనం జాలి ఉంటుంది కదా వడగట్టుకునేది, అందులో వేసేసామనుకోండి, బాగా వడగట్టుకుంటే పాలు అనేది బాగా నీట్గా వస్తాయి. ఆ పాల పిప్పి అనే అది కొబ్బరి తొక్క అనేది ఇంకా అవసరం ఉండదు. తర్వాత మిగతా అంతా కొబ్బరి అంతా నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇప్పుడు 3 కప్పులు రైసుకు 6 కప్పులు పాలు అవసరం అవుతాయండి. నేను కొలతలు చెప్తున్నాను, కరెక్ట్ కొలతలు చెప్తున్నాను. అన్నం అయితే పువ్వులు పువ్వులుగా భలే మంచిగా చక్కగా వస్తుంది. ఇలా అన్నీ మన కొబ్బరి అంతా 2 సార్లు పట్టాలండి. ఇది వన్ టైం పట్టాను కదా ఇప్పుడు ఫస్ట్ సారి, రెండోసారి కూడా ఇదంతా బాగా పాలంతా జాలీలో ఇనికిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే 2 సార్లు పడితే పూర్తిగా మనకు పాలు అనేది చక్కగా వస్తాయి. మనకు సరిపడా పాలు కూడా మన కొలతలు తగ్గట్టు పాలు కూడా వస్తాయి. చూడండి, పాలు మనం మన ఇంట్లో వాడుకునే పాలు లాగానే మిల్క్ లాగానే ఉంది కదా. చూడు, 2 సార్లు పడితే ఆ మోతాదు పాలు వచ్చాయి.
పాలు అయితే మంచిగా చక్కగా చిక్కగా ఉంటేనే అన్నము చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చూపించే ఫుడ్డు పూర్తిగా ఇది కూడా కాల్షియం అండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తినొచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. దీనికి తగ్గ కర్రీ కానీ, కర్రీ బాగుంటుందండి. ఆలు కుర్మా కానీ, తర్వాత వంకాయ కుర్మా కానీ, మసాలా వంకాయ కానీ ఇలాంటివి చాలా అద్భుతంగా మంచి రుచిని ఇస్తాయి. మంచి నేను చూపించే ఫుడ్ అయితే మంచి కాల్షియం అయితే వస్తుంది. కొబ్బరి మనం ఎలాగో అంత కొబ్బరి తినలేము కాబట్టి పాల రూపకంగా, కొబ్బరి పాల రూపకంగా మనం శరీరంలోకి ఈ పాలను పంపిస్తే మన ఆరోగ్యం. కొబ్బరి అంటే కాల్షియమే కదా. నేను రాగి సంకటి చూపించింది కూడా పూర్తిగా కాల్షియం. ఇలా చూడండి, ఇలా చక్కగా పిండేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో చేతితో పిండుకుంటే కూడా ఉన్న పాలు కూడా పూర్తిగా వచ్చేస్తాయి. ఇంకా ఈ పిప్పి అనేది మనకు అవసరం ఉండదు. ఈ కొబ్బరి వేస్ట్ అది మనం వేస్ట్ కాకుండా మొక్కలకు వేసుకోవచ్చు. మొక్కలకు వేసుకున్నా కూడా మంచి బలం ఉంటుంది. ఇప్పుడు రైస్ కుక్కర్లో నేను చేస్తున్నాను ఈ కొబ్బరి పాలన్నము. ముందుగా కుక్కర్లో కొద్దిగా అడుగున నెయ్యి రాసి ఇప్పుడు కొలతల ప్రకారం మనం రైస్ పెట్టుకోవాలి. ఇలా కుక్కర్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకున్న తర్వాత ఇప్పుడు 3 కప్పులు రైసుకు నేను 6 కప్పులు కొబ్బరి పాలు అయితే తీసాను. ఇప్పుడు కొలిసి పోసుకుందాము. ఇలా చూడండి, చిక్కగా వచ్చాయి. రెండు ఒక కొబ్బరికాయకైనా చక్కగా లేతగా ఉంటే చక్కగా చిక్కటి పాలు వస్తాయి. ఇప్పుడు 6 కప్పులు కొలిసి పోస్తున్నాను. కరెక్ట్గా పాత రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొత్తదైతే ఇంక కొద్దిగా ఒక హాఫ్ కప్ కానీ ఒక కప్పు కానీ తక్కువ వేసుకోవాలి. కానీ పాత రైస్కే అన్నం అనేది బాగా టేస్ట్ వస్తుంది, మంచి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు 6 కప్పులు అయితే పోసాను. ఇప్పుడు చూడు, ఇంకా ఇప్పుడు 5 కప్పులు అయ్యాయి కదా, ఇప్పుడు 6వ కప్పు ఇది. కాసన్ని మిగిలాయి, సగం కప్పు మిగిలాయి. చూడండి, కరెక్ట్గా సరిపోయాయి. మనము ఎక్కువ అనుకుంటే ఇంకా అన్నం మెత్తగా అయిపోతుంది. కాకపోతే ఇంకా మెత్తగా చేసుకోవాలంటే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత టేస్ట్కు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి నేను రైస్ కుక్కర్లో వండుతున్నాను, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా మరిగించుకోవాలి. కొద్దిగా పాలు అనేది బాగా మరిగితే అప్పుడు రైస్ వేసుకోవాలి. చూడండి, బాగా రైస్ కుక్కర్లో మీరు ఎప్పుడైనా ఇలాంటి ట్రై చేయండి. అది పులావ్ కానీ, బగారా రైస్ కానీ, ఇలాంటి కొబ్బరి పాల అన్నం కానీ ఒకసారి ట్రై చేయండి. చాలా మంచిగా వస్తుంది అన్నం, పొడి పొడిగా చక్కగా నీట్గా వస్తుంది, రుచి కూడా ఉంటుంది. కాకపోతే స్టవ్ మీద ఉన్న మంచి రుచి కట్టెలపై పొయ్యి మీద అంత రుచి ఇంకా దీని మీద రాదనుకోండి. ఇప్పుడు వడగట్టిన రైస్ను బాగా మరిగాయి కదా పాలు, కొంచెం మరిగితే చాలు, బాగా మరగనక్కర్లేదు, ఒక్కసారి ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు రైస్ వేసేసి మనము బాదం పప్పు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాము. అలాగే 4-5 పచ్చిమిర్చి కొద్దిగా అలా స్పూన్తో ఇట్లా చాకుతోని కానీ ఇలా కొద్దిగా గీసి కరివేపాకు అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. కమ్మటి రుచి వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, కావలిస్తే చాలా బాగుంటుంది. కాకపోతే పులావు కాదు ఇది, కొబ్బరి పాల రైస్. కర్రీ మంచిగా ఉండాలి కానీ అద్భుతంగా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను 3 కప్పుల రైసుకు 6 కప్పుల వాటర్ కొబ్బరి పాలు పోసాను. కరెక్ట్గా సరిపోతుంది. వండిన తర్వాత మీరే చూస్తారు కదా, కమ్మటి రుచి. మిరపకాయలు నుండి బాగా దాంట్లో బాగా ఉడికిన తర్వాత రైస్లో మనము ఒక్కొక్క మిరపకాయ ఒక ముద్దలో నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొబ్బరి పాల అన్నము భలే టేస్ట్గా ఉంటుంది. బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ అలా పంటి కింద తగులుతుంటే కూడా మంచి టేస్ట్ వస్తుంది. మిరపకాయ అనేది మనం నంచుకోవడానికి అన్నము రైస్లో నంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేస్తే కూడా మిరపకాయలు వేస్తే కూడా చాలా బాగుంటాయి. చూడండి, అన్నం పలుకు పలుకుగా చక్కగా ఉడికి చక్కగా రుచిగా తయారైంది. ఇప్పుడు పాలన్నం అంటే మనం పాలు పోసుకొని వండుకుంటే పాయసం అవుతుంది బెల్లం వేస్తే. ఇప్పుడు కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి ఇది రైస్గా తయారైంది. దీనికి తగ్గ రైసు నేను దోసకాయ పచ్చి కొబ్బరి వేసి కర్రీ చేశాను. అది కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి, దోసకాయ, టమాటా కలిపి వండుకోండి ఒకసారి. దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసి రుచి చూసి కొబ్బరి పాలన్నము దోసకాయ కర్రీ రుచి చూసి టేస్ట్ చేసి చేసుకొని టేస్ట్ చేసి మాకు చెప్పండి.
దా.
ఇప్పుడైతే మా మనవరాలికి మా అబ్బాయికి రుచి చూపిస్తున్నాను. చూడండి, వాళ్ళు చూసి రుచి చూసి చెప్తే మనం చూసిన తర్వాతనే మీకు కూడా రుచి అనేది తెలుస్తుంది కదా.
మామూలుగా అంటే బిర్యానీ అంటే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది.
బిర్యానీ కాదు,
మామూలుగా అన్నం తిన్నట్టే ఉంది.
మా రుచిని బట్టే బాగుందా లేదా
కొబ్బరి అన్నం.
అదే అన్నం తిన్నట్టే ఉంది.
అని మీకు అర్థమవుతుంది. చాలా బాగుందంట రుచి కూడా.
కొబ్బరి పాలు, మిరపకాయ కొరుకు.
అంటే పులావు రుచి రాదు కానీ మనం పాలతో మంచి కాల్షియం వస్తుంది కదా, కొబ్బరితో కానీ రాగి పిండితో కానీ మంచి కాల్షియం వస్తుంది. నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి.
తిను.
మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇంత మంచి ఫుడ్డు కాల్షియం పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిగా చక్కని కాల్షియం లభిస్తుంది. నమస్తే.